విలువలు అక్కర్లేదు, హిందువుల హక్కులు అక్కర్లేదు, హిందువుల యొక్క స్వేచ్ఛ అక్కర్లేదు. హిందువులు ఇప్పుడు ఎవరైతే ఈ బోనం ఎత్తుకు రావడానికి ప్రయత్నించారో ఆ తల్లుల్ని ఇబ్బంది పెట్టారా లేదా? కుర్రవాళ్ళని కొట్టారా లేదా? వ్యాన్ ఎక్కిచ్చారు. ఇవన్నీ ఎందుకు చేయాలండి? ఏమన్నా హిందువులు లేనిది ఏమన్నా అడిగారా? ఎప్పటి నుంచో ఉన్నదే అడిగారు. పండగ టైంలో ఇలాంటి నాన్ సెన్స్ చేస్తారా? ఈ మాసంలో ఇలాంటి నాన్ సెన్స్ చేస్తారా? ఆషాఢ మాసాన్ని ఇలా విషాద మాసంగా మారుస్తారా? రంజాన్లో ఇలా చేయగలవా నువ్వు? ప్రభుత్వం సొమ్ముతో మేము ట్యాక్సులు కడితే దాంతో ఇఫ్తార్ విందులు ఇస్తారా? మా గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకెళ్ళి వాళ్ళకి ఆజయాత్రకి ఇస్తారా? రంజాన్కేమో ఏర్పాట్లు చేస్తారా? ఆవులు కోయడానికి బక్రీద్కి ఏర్పాట్లు చేస్తారా? కాబట్టి ఓటు వేసిన వాళ్ళదే తప్పు అని పక్కగా ఇక్కడ మనం గమనించాలి. నేను రేవంత్ రెడ్డి తప్పు అన్నాం, అతని పార్టీ కూడా తప్పు అన్నాం. ఎందుకంటే అది గత 100-150 ఏళ్ళుగా అలాగే ఉంది, అలాగే ఉంటుంది. మారాల్సింది హిందువులే, మారాల్సింది హిందువులే, మార్చాల్సింది ప్రభుత్వాన్నే. అది తెలంగాణ హిందువుల చేతుల్లోనే ఉంది. అది పోరుగడ్డ హిందువుల ఎర్రగడ్డ హిందువుల అది డిసైడ్ అవ్వాలి. భారత్ మాతాకి ఒకే జై.